BRS వాళ్ళ కడుపులో మూసిని మించిన విషం, BRS వాళ్ళ కడుపులో మూసీ నదిని మించినటువంటి విషయం ఉన్నదని చెప్పి నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా వెల్లడించడం జరిగింది. నిజంగా చెప్పాలంటే కల్వకుంట్ల కుటుంబం ఎట్లా మోపైంది అంటే, ఉంటే మేమే అధికారంలో ఉండాలి, మేమే దోసుకోవాలి, మేమే దాచుకోవాలి, మేమే తినాలి, ఈ రాష్ట్రంలో ఇంకోటి అధికారంలోకి రాకూడదు, ఇంకోన్ని పరిపాలన కొనసాగొద్దు, ఉంటే మాది నడవాలి, లేకపోతే పోయి మేము ఫామ్ హౌస్లో వండుకునాలి అనేటటువంటి ధోరణితోని వాళ్ళు ఆ అహంకారంతో ఈరోజు వాళ్ళు వ్యవహరిస్తున్నారు. ఇది మంచి తరుణం కాదు, గుర్తుపెట్టుకోండి. ఇంత విషయం కుళ్ళు కుతంత్రాలతోని జీవనం కొనసాగిస్తుంటారు. మురికి కూపంగా మారిన నదిని ప్రక్షాళన చేస్తామంటే అడ్డుకుంటారా? అభివృద్ధిని అడ్డుకుంటే మిమ్మల్ని చరిత్ర క్షమించదు సీఎం రేవంత్. కోట్లు పెట్టి సోషల్ మీడియాలో నాపై దాడి చేయిస్తున్నారు, ఎవరెన్ని చేసినా వెనక్కి తగ్గను, ప్రక్షాళన చేసి తీరుతాం, అభివృద్ధి చేస్తాం. ఈ మూసీ నది మురికి కూపంలో మగ్గుతున్నటువంటి వందల కుటుంబాలను అక్కడి నుంచి అవసరమైతే తరలిస్తాం, వాళ్ళకు ఒక మోడల్ కాలనీ కట్టిస్తామని చెప్పి నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించడం జరిగింది. ప్రభుత్వం ఈ రకంగా పేదోళ్ల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం కృషి చేస్తుంటే వీళ్ళు మాత్రం వివిధ దేశాల వేదికగా సోషల్ మీడియాను పెట్టి 10 ఏళ్ళు అక్రమంగా సంపాదించుకున్నటువంటి సొమ్ముతోని నా మీద, కాంగ్రెస్ పార్టీ మీద ప్రతి నిత్యం దుష్ప్రచారం చేపిస్తున్నారు. వీళ్ళు ఎన్ని దుష్ప్రచారాలు చేసినా, ఎన్ని లంగ ప్రచారాలు చేసినా ఊరుకునే ప్రసక్తి ఉండదు. మీరెన్ని చేసినా పిల్లి శాపం పెడితే ఉట్టి తెగిపడదు కదా, అట్లా మీరు ఎంత చేసినా నా పని నేను చేసుకుంటా పోతా, పనితోనే మీకు సమాధానం చెప్తా అని చెప్పి నిన్న ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. మరి ఇంక అంతకన్నా ఎక్కువేం చేస్తాం? ఎవడైనా పాపం చేస్తే పెద్దోళ్ళు చెప్తారు వాడు పాపాల్లో కలిసిపోతాడని. అట్లనే వీళ్ళు కూడా, వీళ్ళు పాపాలు చేసినా ఏం చేసినా ఖచ్చితంగా దానికే బలి అవుతాడు. కత్తి వాటినోడు కత్తికి బలి అవుతాడు, కుట్రాలు చేసినోడు కుట్రాలు చేస్తాడు, ఇట్లా దుష్ప్రచారం చేసినోడు కడుపులో విషం పెట్టుకున్నాడు, ఆ విషయమే వాళ్ళకే మరణ శాసనం అవుతుందని మాత్రం చెప్పొచ్చు. అక్రమ కట్టడాలు, ఫామ్ హౌస్లను ఉపేక్షించేది లేదు, ఎంతటి వారినైనా విడిచిపెట్టాం. మేం చేస్తున్నది రియల్ ఎస్టేట్ వ్యాపారం కాదు, హైదరాబాద్ అభివృద్ధి. మూసీ నదిలో ఏడాదంతా మంచినీళ్లు ప్రవహించేలా ప్రణాళిక, 2 ఏళ్లలో గండిపేటకు గోదావరి జలాలు. ఏదైతే మూసీ నది మురికి కూపంగా ఉన్నటువంటి ఈ నదిని 20 టీఎంసీల నీళ్ళని తీసుకొని వచ్చి మూసీ నదిని మొత్తం ప్రక్షాళన చేస్తా, హైదరాబాద్కు తాగునీరు అందిస్తా. అదేవిధంగా నల్గొండ ఈ ప్రాంతంలో ఫ్లోరైడ్ మొత్తం విచ్చలవిడిగా తాండవం చేస్తుంటుంది. ఈ ఫ్లోరైడ్ బారి నుండి కూడా నల్గొండ జిల్లాని కాపాడేటటువంటి పథకాలను తీసుకొని వస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. మార్చి 31లోగా మూసీ ప్రక్షాళన మొదటి దశ పనులు ప్రారంభం. గండిపేట టు గౌరల్లి 55 కిలోమీటర్ల ఎలివేటెడ్ కారిడార్, నదీ తీరంలో ఆలయం, మసీదు, చర్చి, గురుద్వారా నిర్మాణం, బాపుఘాట్ వద్ద గాంధీ సరోవర్ నిర్మిస్తామని వెల్లడి. ఏదైతే గండిపేట నుండి గౌరెల్లి వరకు దాదాపు 55 కిలోమీటర్లు విస్తరించి ఉన్నటువంటి ఈ మూసీ నదిని 4 భాగాలుగా విభజించి పనులను అయితే కొనసాగిస్తాం. మొదటి దశ పనులు గండిపేట నుండి బాపుఘాట్ వరకు మార్చిలోనే పనులు మొదలు పెట్టడానికి అన్ని ఏర్పాట్లను అయితే చేస్తాం. అదేవిధంగా ప్రపంచంలోనే అతిపెద్ద మహాత్మా గాంధీ విగ్రహాన్ని కూడా బాపుఘాట్ దగ్గర నిర్మిస్తాం. అదేవిధంగా ఈ మూసీ నది పరివాహక ప్రాంతాన్ని మొత్తం రెండు వైపులా ఒక రోడ్లను కూడా నిర్మిస్తాం. అదేవిధంగా ఈ మూసికి సర్వాంగ శోభను తీసుకురావడానికి ఒక మసీదు, ఒక చర్చి, ఒక గుడి, ఒక గురుద్వారా కూడా నిర్మిస్తామని చెప్పి ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగింది. అసొంటోళ్లను ఉపేక్షించేది లేదు. అక్రమ కట్టడాలు, ఫామ్ హౌజ్ల విషయంలో ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని CM Revanth Reddy హెచ్చరించారు. జన్వాడలో, మొయినాబాద్లో ఫామ్ హౌజులు కట్టుకున్న అపార కుబేరులు డ్రైనేజీలు గండిపేటలో కలుస్తుంటే చూస్తూ ఊరుకోవాలా? వారిపై ఉక్కుపాదం మోపినం. అందుకే కోట్లు ఖర్చు పెట్టి సోషల్ మీడియాలో నాపై దాడి చేయిస్తున్నారు. అయినా నేను వెనక్కి తగ్గను. పేదలకు మేలు జరగాలన్నదే నా సంకల్పం. 50,000 కోట్లు ఖర్చు పెడితే అందులో రేవంత్ రెడ్డికి కమిషన్లు వస్తాయని ఆరోపిస్తున్నారు. మేం 80,000 పుస్తకాలు చదవలేదు, కానీ నిజాయితీగా పనిచేయడం తెలుసు. 50,000 పుస్తకాలు చదివి కుట్రలు చేయాల్సిన అవసరం నాకు లేదు. నేను నిజంగా పని చేస్తా. కొంతమంది పెద్ద పెద్ద బడా నాయకులు, అది జన్వాడలో కావచ్చు, మొయినాబాద్లో కావచ్చు, ఈ చిలుకూరు కావచ్చు, ఈ ప్రాంతాల్లో మొత్తం విలాసవంతమైనటువంటి ఫామ్ హౌజులు నిర్మించుకొని ఆ 111 జీవోను కూడా తుంగలో దొక్కి ఈ ఫామ్ హౌస్ వీరులు మొత్తం ఫామ్ హౌస్లో నుండి వచ్చేటటువంటి వ్యర్థాలు, అది డ్రైనేజ్ కావచ్చు, నాలాలు కావచ్చు, మోరీలను మొత్తం గండిపేటలో కలిస్తే ఆ కలుషితమైనటువంటి మలినాలతో కూడుకున్నటువంటి నీరుని హైదరాబాద్ ప్రజలు తాగలరా? ఖచ్చితంగా మీ అందరి పీచ మానుస్తా.
మీరెన్ని కుట్రలు చేసినా కుతంత్రాలు చేసినా నా మీద ఏనుగు పోతుంటే వెనకాల కుక్కలు అరుస్తాయని ఒకటి సామెత ఉంది కదా, అట్లా మీరు ఎన్ని చేసినా నేను చేయాల్సిన పని నేను చేస్తా, నేను పనితోనే సమాధానం చెప్తా, మీలాగా నేను ఫామ్ హౌస్లలో వండుకోను, రోజుకు 18 గంటలు పని చేస్తా, ప్రజలకు అందుబాటులో ఉంటా అని చెప్పి మరొకసారి చెప్పకనే చెప్పిండ్రు. మీ దగ్గర విచ్చలగా విడిగా పైసలు ఉన్నాయి, ఆ పైసలతోని నేను అమెరికా నుండి, లండన్ నుండి, దుబాయ్ నుండి, మలేషియా, సింగపూర్, బ్యాంకాక్ నుండి సోషల్ మీడియా టీములు పెట్టి ఇష్టం వచ్చినట్లు తిట్టిపిస్తా అంటే మీ పాపాన మీరు పోతారు, ప్రజలే సమాధానం చెప్తారు. అంతే కదా. ఏదో కుక్కకు చెప్పు దెబ్బ అన్నట్లు మీకు బుద్ధే చెప్తారు. కన్సల్టెంట్ కంపెనీలు డిపిఆర్ ఇవ్వకముందే అంచనాలు ఎలా వేస్తారు? రాబోయే 5 ఏళ్లలో హైదరాబాద్ ముఖ చిత్రాన్ని మారుస్తాం. ఇది 4 నదులు మూసి, ఈసా, గోదావరి, కృష్ణ అనుసంధాన యజ్ఞం, దీన్ని విజయవంతం చేసి తీరుతామని చెప్పారు. నిజంగా చెప్పాలంటే ఇప్పటికీ హైదరాబాద్ మహానగర ప్రజల దాహాన్ని తీరుస్తున్నాయి. ఒకటి కృష్ణానది, ఇంకోటి గోదావరి నది, దాంతోపాటు మూసి, ఈసా ఈ నదులు కూడా రెండు, గండిపేట కావచ్చు, హిమాయత్ సాగర్, ఈ 4 నదులను ఒకతాన కలిపి దీన్ని మొత్తం ప్రక్షాళన చేసి ఒక సుందరమైనటువంటి మూసి రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ అయితే ఏర్పాటు చేస్తా అని చెప్పి నిన్న ముఖ్యమంత్రి ఒక తేట తెల్లం చేసిండని చెప్పొచ్చు. మరి మూసీ నదిని ప్రక్షాళన చేయాలా వద్దా అనేటటువంటి దాని మీద లైవ్లోకి వచ్చినటువంటి మిత్రులు కూడా ఒక్కసారి అందరూ మన ఛానల్ని లైక్ చేయండి. అదేవిధంగా మూసీ నదిని ప్రక్షాళన చేయాలనా వద్దా అనేటటువంటి దాని మీద ఒకసారి మీ విలువైనటువంటి సలహాలు సూచనలు ఏమన్నా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ముఖ్యమంత్రి మూసీ నది మీద మాట్లాడుతుంటే ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి పెద్ద మనుషులు సిగ్గుశరం లేకుండా అసెంబ్లీని బైకాట్ చేసి బయట పోయి గన్ పార్క్ దగ్గర డ్రామాలు చేసే ప్రయత్నం చేస్తుంటారు. ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి రాకుండా ఆయన ఫామ్ హౌస్లో వండుకుంటే ఈ వచ్చిన కొంతమంది కూడా లే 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 మేము ఇన్ని గంటలు కూర్చునికే మా వల్ల అయితే లేదు, మేము విందులు చేసుకోవాలి, చిందులేయాలి అని చెప్పి అసెంబ్లీని బైకాట్ చేసి ఏ కారణం లేకుండా ఆ గన్ పార్క్ దగ్గర పోయి ఆడ గడ్డిలా డ్రామాలు వేస్తున్నారు. ఇదా ఇంత చిల్లర వ్యవహారం ఉంటుందా? చూడండి, అసెంబ్లీ నుంచి బయటకు వస్తున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంట. బీఆర్ఎస్ బైకాట్, అసెంబ్లీ సమావేశాలకు ఒక్కరోజే వచ్చిన ప్రతిపక్ష నేత కేసీఆర్ రెండో రోజు ఆ పార్టీ ఎమ్మెల్యేలంతా బయటకు. తొలిసారి సమావేశాలను బహిష్కరించిన బీఆర్ఎస్ హరీష్ రావును డిప్యూటీ ఫ్లోర్ లీడర్గా ఎంపిక చేసిన ఒక్కరోజుకే నిర్ణయం, ఆయనకు మైలేజ్ రాకుండా ఇలా చేశారని టాక్.
ఏదైతే మనం చూసినాం, కేసీఆర్ తర్వాత కాస్తో కూస్తో ఆ పార్టీని నడిపేటటువంటి సత్తా ఎవరికైనా ఉన్నదంటే బీఆర్ఎస్ పార్టీలో హరీష్ రావు అని అందరు చెప్తారు. కానీ హరీష్ రావుని పక్కన పెట్టి కేటీఆర్ని అదేదో ఆయన దగ్గర ఎటువంటి విషయం లేకుండా కింద గాలి కొట్టి ఇట్లా గాలి బుడగలకు ఊపినా కానీ ఆయనని ముందు పెట్టి వర్కింగ్ ప్రెసిడెంట్ ఏదో పదవి ఇచ్చినా కానీ ఏ ఉపయోగానికి వచ్చిన పార్టీని మొత్తం సర్వనాశనం చేసి సత్యనాశనం చేసి కూర్చున్నాడు. కాబట్టి ఈయన వల్ల అయితే లేదని చెప్పి హరీష్ రావుకు అసెంబ్లీలో ఉప శాసనసభ పక్షనేతగా, ప్రతిపక్ష నాయకునిగా ఆయనకు అవకాశం అయితే ఇచ్చిండ్రు. కానీ ఆ అవకాశం ఇచ్చిండ్రు, ఎంబడే అసెంబ్లీకి వచ్చిండ్రు. ఫస్ట్ రోజు కేసీఆర్ ఇట్లా 3 నిమిషాలు ఉండి తుర్రుమంటే నిన్న కూడా ఇట్లా వచ్చిండ్రు. ఏం కారణం లేకుండా కేవలం స్పీకర్ గారు ముఖ్యమంత్రి గారిని తిట్టొద్దు, అనుచిత వ్యాఖ్యలు చేయొద్దు, ఏదన్నా ఉంటే మీకు మైక్ ఇస్తాం మాట్లాడని చెప్తే ఆహా ముఖ్యమంత్రిని తిట్టొద్దా అయితే మేము ఉండమీడ. ఇదా కొన్ని లక్షల రూపాయలు పెట్టి సభ నిర్వహించేది ముఖ్యమంత్రిని తిట్టడానికా? ఇది ఎక్కడి దౌర్భాగ్యం? ఇంత దౌర్భాగ్యమైనటువంటి ప్రతిపక్ష నాయకులు ఉండడము తెలంగాణకు సిగ్గుచేటని మాత్రం చెప్పొచ్చు. ఎందుకు వారిపోయినరు? ఏం అవసరం ఉండే? మీలాక మీ అయ్యలాక కేటీఆర్ మీ అయ్యలాక ప్రతిపక్ష నాయకుల్ని గొంతెత్తడమే కాకుండా వాళ్ళని సస్పెండ్ చేసి ఇళ్ళ కూర్చుని పెట్టలేదు కదా. రాండా, మీకు అవకాశం ఇస్తాము, మీ సలహాలు ఇవ్వండి, మీ సూచనలు ఇవ్వండి అని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రతిపక్ష నాయకుడిని పదే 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 కోరుకుంటే నీ గౌరవానికి, నీ మర్యాదకు, నీ పెద్దరికానికి నేను ఎక్కడ తక్క చేయను రావా అంటే రాకుండా ఇక వచ్చేటోని కూడా వద్దంటున్నాడు అంటే ఇది ఎక్కడ దౌర్భాగ్యం? రావాలే కదా అసెంబ్లీకి ప్రతిపక్ష నాయకులు, మరి ఎందుకు జీతం తీసుకుంటున్నారు మీరు? ఏం అవసరం? ఎందుకు వారిపోతున్నారు గంటకే? బుద్ధి చెప్పాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా.